ఆయన కూడా మనం వ్యతిరేకిస్తున్నామంటే అది పెద్ద రాజకీయమే తప్ప ఇంకోటి కాదు. ఏం సాధించాం తెలంగాణ వచ్చిన తర్వాత? ఈ రోజు గద్దర్ది పెడితే యాక్సెప్ట్ చేయడానికి అందరూ రెడీగా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు ఒక్కరే ప్రపంచ శాంతి కోసము, భారతదేశ అభ్యున్నతి కోసం పాటుపడే మహోన్నత వ్యక్తిని. It's good and భావితరాలకి తెలియడం కోసం చాలా శుభపరిణామం, ఇది మంచిది. వాడు
అంటే ఇప్పుడు ఒక పెద్ద ఎత్తున వ్యతిరేకత అనేది వచ్చింది కదా సార్. అంటే తెలంగాణ వ్యతిరేకి బాలసుబ్రహ్మణ్యం గారు అసలు స్వరాష్ట్రానికి అంటే ఏదైతే తెలంగాణ ఏర్పడాలన్న రాష్ట్రానికి ఆయన వ్యతిరేకించిండు, పాట పాడను నేను వ్యతిరేకినని చెప్పిండు అనేది ఆరోపణలు ఉన్నాయి కదా.
అలా ఎవరితో చెప్పాడంటే నాకు తెలియదండి ఆ విషయం మాత్రం. అంటే ఆయన ప్రపంచంలో అన్ని దేశాలు తిరిగాడు, అన్ని రాష్ట్రాలు తిరిగాడు, అన్ని భాషలు పాడాడు, అందరినీ గౌరవించమని చెప్పే మంచి మనిషి ఆయన. ఆయన కూడా మనం వ్యతిరేకిస్తున్నామంటే అది పెద్ద రాజకీయమే తప్ప ఇంకోటి కాదు.
ఓకే. అంటే ఇప్పుడు వీళ్ళందరూ కేవలం రాజకీయ కోణంలోనే ఈ ఒక అలిగేషన్ క్రియేట్ చేశారంటారా?
తప్పకుండా తప్పకుండా అలాంటి మనిషిని రాజకీయాల్లోకి లాగడం చాలా తప్పది.
ఓకే.
అది that's not correct. ఎందుకంటే తమిళనాడుకు అసలు తమిళనాడు సంబంధం లేదు. ఆయన ఒక వీధి పేరు పెట్టారు, అక్కడ విగ్రహాలు పెట్టారు.
ఓకే.
మనకి ఏమొచ్చింది? రోగం అంటే తప్పు లేదు కదా. ఎందుకంటే అయిపోయింది, తెలంగాణ వచ్చేసింది మనకి.
అంతే.
We are all living in Telangana.
Okay.
అయినప్పుడు కూడా ఇంకా తెలంగాణ ఆంధ్ర వాళ్ళు ఇది ఇది అన్నాం. ఏం సాధించాం తెలంగాణ వచ్చిన తర్వాత? అంటే సాధించింది ఏమిటో వాళ్ళు సాధించిన వాళ్ళు తెలియదు తప్ప మామూలు ప్రజలకు ఏం తెలియట్లేదు. ఏ కోటి ఉద్యోగాలు అన్నారు, అవేనా వచ్చా? రాలేదు. ఈయన ఈ బాగానే పరిపాలిస్తున్నాడు. ఈయన మన పేరేమిటి, రేవంత్ రెడ్డి గారు కూడా చక్కటి పరిపాలన, మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఆయన బసవరావు శ్రీనివాసరావు కూడా చాలా ఇనిషియేటివ్ తీసుకుని ఆ విగ్రహాన్ని ఆవిష్కరించడంలో మంచి ప్రయత్నం చేశాడు ఆయన.
అంటే ఇప్పుడు చాలా మంది యొక్క వాదన ఏంటంటే మొదట తెలంగాణ వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలి కదా. ఓకే, బాలసుబ్రహ్మణ్యం గారు గొప్పవారు అయినప్పటికీ ఇక్కడ గద్దర్ గారు ఉండే, మొదట ఆయన విగ్రహం ఆవిష్కరించిన తర్వాత ఆ తర్వాత బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం ఆవిష్కరిస్తే బాగుండు అనేది ఇంకొందరి వాదన.
మీరు ఇంట్లోంచి లేచినప్పుడు మీ మదర్ను, మీ ఫాదర్ను, మీ భార్యను, మీ మామగారును, మీ పిల్లలను చూస్తారా? అదే పక్కింటి వాళ్ళని చూసి నమస్కారం పెట్టి లేస్తారా?
ఇంట్లో వాళ్ళే చూస్తారు.
అదే కదా. ఈ విషయానికి గదర్ గురించి చెప్పవలసింది ఎవరు? ఆ మాట్లాడే పెద్ద మనుషులు అందరూ కలిసి గదర్ కూడా పెడతామని చెప్పి వినతి పత్రం ఇచ్చుకుని ఇనిషియేటివ్ తీసుకుని చేసుకోవాలి. అంతేగాని నాకు వచ్చిన కోరికని నీకు ఈ కోరిక ఎందుకు వచ్చింది, నా గురించి రావాలి కదా అన్న న్యాయం కాదు కదా అది. That's not correct. ఎందుకంటే గదర్ది ఎవరూ ఆపట్లేదు. ఈ రోజు గదర్ది పెడితే యాక్సెప్ట్ చేయడానికి అందరూ రెడీగా ఉన్నారు. అట్లాంటిది నీకు గదర్కు ఎందుకు రాలేదు, బాలసుబ్రహ్మణ్యం గారిది ఎందుకు వచ్చింది అంటే అది రెడిక్యులస్ ఆ థాట్ కూడా అనమాట.
ఓకే, వాళ్ళు ప్రయత్నం చేయలేదు గద్దర్ గారి విగ్రహం పెట్టడానికి అంటారు.
చేయరు వాళ్ళు. వాళ్ళ పని ఏమిటంటే మీరు కళ్ళజోడు అలా ఎందుకు పెట్టుకున్నారు, మీరు ఆ కళ్ళజోడు ఎందుకు పెట్టుకున్నారు, అసలు మీరు అమెరికన్ కళ్ళజోడు ఎందుకు పెట్టుకున్నారు తీసేసేయండి, మీకు చెవికి పోగులు ఎందుకు పెట్టుకున్నారు తీసేసేయండి అన్నమే తప్ప నేను ఎప్పుడు దాన్ని ట్రై చేయలేదు.
ఓకే.
ఆయన అలా కోటేసుకున్నాడు చల్లగా ఉంటుంది, అరే ఆయన చలి కోసం కోటేసుకున్నాడే, అది ఆయన వేసుకున్న దాన్ని కామెంట్ చేస్తావు తప్ప నీ సొంతం ఏముంది చెప్పండి ఫస్ట్.
నీకు కావాల్సింది ఏదో తీర్చుకో. అది లేకుండా ఆయన నిక్కరేసుకోలేదు, ఈయన షర్ట్ వేసుకోలేదు, that's not correct. అది ఆర్గ్యుమెంట్ ఎప్పుడూ కరెక్ట్ కాదు. గదర్ విగ్రహం తప్పకుండా పెట్టు, అందరూ గౌరవిస్తారు. గదరు ఒక మంచి వ్యక్తి, Gaddar is a great personality. ఆయన్ని సరైన సత్కరించింది కూడా మన రేవంత్ రెడ్డి కదా. నువ్వు సత్కరించలేదు, అన్న పెద్ద మనుషులు ఎవరూ సత్కరించలేదు. మరి కామెంట్ చేయడం నీకేం అధికారం ఉంది కామెంట్ చేయడానికి? ఈ రవీంద్ర భారతి తీసి మా ఇంటి పక్కన పెడితే బాగుంటుందంటే నేను డిస్టెన్స్ అయింది అంటే ఎవరన్నా పెడతారా? నీకు నచ్చినట్టుగా నువ్వు చేస్తావు. ఆమోద ముద్ర అయితే తప్పకుండా ఆమోద ముద్ర వేస్తారు, కాదంటే ఎట్లా కుదురుతుంది? కాదు కదా. అది మన వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలియని అయోమయ స్థితిలో ఉన్నారు భారతదేశ ప్రజలు. దీనికి అంతటికీ మంచి మార్గం, మంచి ఇది ఎవరయ్యా అంటే నరేంద్ర మోడీ గారు ఒక్కరే. నరేంద్ర మోడీ గారు ఒక్కరే ప్రపంచ శాంతి కోసము, భారతదేశ అభ్యున్నతి కోసం పాటుపడే మహోన్నత వ్యక్తిని. ఆయన్ని సపోర్ట్ చేసి, విజ్ఞతలో ఉన్న వాళ్ళు ఎవరు ఆయన్ని సపోర్ట్ చేయండి, that's it. అంతేగాని ఎవరికో వచ్చిన ఆలోచనని తీసేసి అదెందుకు చేసావు, ఇది ఎందుకు రాలేదంటే, మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ క్వశ్చన్కి ఆన్సర్ మీరు రాస్తారు, ఇదెందుకు రాసామంటే కరెక్ట్ రాస్తున్నారు మీరు. అది నా ఇష్టం వచ్చినట్టు రాయరు కదా. ఆయనకి సంబంధించిన విషయం బాలసుబ్రహ్మణ్యం పెడదాం అనుకున్నాడు బసవరావు శ్రీనివాసరావు గారు. ఆయన ఇనిషియేట్ తీసుకున్నాడు, పెట్టినాడు, పెట్టాడు. ఆయన్ని గదర్ని పెట్టమని రిక్వెస్ట్ చేసుకో కావాలంటే, మా దగ్గర డబ్బులు లేవండి, గదర్ని పెట్టండి తప్పకుండా, లేదా గవర్నమెంట్కి వినతి పత్రం ఇవ్వండి. అంతేగాని పెట్టేవాళ్ళని తీసుకుని మీరు అన్నం తింటున్నారు, మీ అన్నాన్ని తీసేసి నాకు పెట్టమని న్యాయమా, నాకు కూడా కొంచెం పెట్టండి, నేను సమంజసం. అంతేగాని మీరెందుకు అన్నం తింటున్నారు? ఈ ఆర్గ్యుమెంట్ తోటే తెలంగాణ వచ్చింది. తలాతోక లేని ఆర్గ్యుమెంట్ తోటే అప్పుడున్న కాంగ్రెసే అనవసరంగా తీసుకొచ్చింది తప్ప ఇది అవసరమైంది కానే కాదు. ఇది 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 this is fact I'm telling you.
అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం రావడానికి కూడా వ్యతిరేకిస్తున్నారా?
అరే వచ్చేసిన తర్వాత ఇంకా వ్యతిరేకం వ్యతిరేకం అండి.
నేను అంటున్నా, అంటే ఆ రోజు ఒక తలాతి లేని దానికోసం.
వీళ్ళు ఏ ఉద్దేశంతో తీసుకొచ్చారో ఆ ఉద్దేశం ఫుల్ఫిల్ అయిందా? కోటి ఉద్యోగాలు అన్నాడు, వాడు వెళ్ళగొట్టిన మొన్నాడే మొత్తం అంతా ఆనపకాయ సొరకాయ అన్నాడు ఈయన. అదంతా కరెక్ట్ కాదు కదా. ఈయన ప్రాక్టికల్గా ఈయన ఆలోచించింది ఏది కరెక్ట్ కాదు అని డిసైడ్ అయింది. తెలంగాణ రావడం పోవడం that secondary. నీ ఆలోచన విధానం సరిగా లేదు కాబట్టి ఇప్పటికీ ఇంకా గదర్ విగ్రహం పెట్టండి, బాలసుబ్రహ్మణ్యం తీసేయండి అంటున్నారు. అది ఎంతవరకు న్యాయం? ఇప్పుడు మహాత్మా గాంధీ అని నువ్వు మరి తెలంగాణ గాంధీ అయ్యావు కదా, నువ్వు తెలంగాణ గాంధీ అయ్యావు, మరి గాంధీని చంపేద్దాం తీసేద్దాం ఆయన, ఇంకా గాంధీ అంతా తీసేసి తెలంగాణ గాంధీ పెడదాం అంటారా? కాదు కదా. గాంధీ గాంధీనే, ఈ తెలంగాణ గాంధీ ఈ తెలంగాణ గాంధీనే. ఈయన ఐడియాలజీలు సరిగ్గా ఫాలో కాలేకపోయాడు అంతే. అది రావాలా వద్దా అన్నది ఇప్పుడు వచ్చేసిన తర్వాత రాకూడదు తెలంగాణ అంటే నవ్వుకుంటారు ఎవరైనా. That's not correct. Already దేశ విభజన అయిపోయిన తర్వాత ఎవరు కోరుకుంటాడు కలిసి ఉండాలని? అట్లాగే రాష్ట్ర విభజన అయిపోయింది, కలిసి ఉంటున్నారు, అందరం ఇప్పుడు హాయిగా ఉంటున్నాం. ఇది మళ్ళీ కొత్తగా పాట పాడడం ఆ మహనీయుడిని అవమానపరచనే అవుతుంది అంతే.
Thank you sir, thank you so much.